నమస్తే, ఎంఆర్టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. జమియత్ ఉలామా సంస్థ ద్వారానే మరెన్నో సేవా కార్యక్రమాలు చేద్దాం, చేయి చేయి కలుపుదాం, సభ్యత్వ నమోదులో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రజానీకం. నంద్యాల రైల్వే స్టేషన్లో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ పార్కింగ్ ప్రాంతంలో వాహనాలకు రక్షణ కరువు. M R digital cable T V focus. Atmakur Urdu school దగ్గర రోడ్డు ప్రమాదం, తుఫాను కారు ఢీకొని పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు, విచారిస్తున్న పోలీసులు. నంద్యాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు నిర్లక్ష్యం తగదు, మాతో అవకాశం ఉంటే మేము ఏర్పాటు చేస్తాం, కాంగ్రెస్ పార్టీ నాయకుడు చింతల మోహన్ రావు వెల్లడి. ఉద్యోగస్తులు విందు చేస్తూ మద్యం సేవిస్తూ అక్రమాలను చర్చించుకుంటూ సందడి, వారి వీడియో సోషల్ మీడియాలో వైరల్, వారిపై చర్యలు తీసుకుంటాం, జిల్లా అధికారులు వెల్లడి. నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంలో హిందూ సంరక్షణ కమిటీ సమావేశం, అరెస్టులను ఖండిస్తున్న హిందూ సంరక్షణ కమిటీ సభ్యులు. నంద్యాల పట్టణంలోని జమియత్ ఉలమా హింద్ జనరల్ సెక్రటరీ అయిన ముఫ్తీ గులాం ముస్తఫా, మౌలానా ఇద్రిస్, మౌలానా హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాల పట్టణంలోని గాంధీ చౌక్ నందు జమియత్ ఉలమా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అబ్దుల్లా సమద్ మరియు ఎస్డిపిఐ నాయకులు ఏజాజ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అతిథులు మాట్లాడుతూ కీర్తిశేషులైన మౌలానా ఖలీల్ అహ్మద్ చేసే కార్యక్రమాలను గుర్తు చేసుకుని వారిని ఆ అల్లా దయ వల్ల ఆయన స్వర్గం లభించాలని దువా చేశారు. అలాగే ముఫ్తీ గులాం ముస్తఫా, మౌలానా ఇద్రిస్ వారిద్దరూ ఈ సంస్థను ముందుకు తీసుకువెళ్లి అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకున్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం చాలా సంతోషించదగిన విషయం. అలాగే ముఫ్తీ గులాం ముస్తఫాను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఇద్రిస్, మౌలానా హుస్సేన్, హఫీజ్ అలీ, హఫీజ్ సర్దార్, హఫీజ్ అన్వర్, హఫీజ్ రహమతుల్లా, మౌలానా ఖలీకుర్ రహమాన్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమంలో, స్వాతంత్ర పోరాటంలో ఘనంగా పనిచేసింది. అన్ని సంస్థలను, అందరు ఉలమాలను కలుపుకొని స్వాతంత్ర పోరాటంలో ఆ, ముందు నడిచింది. ఆ సంస్థ యొక్క సేవలు భారతదేశ ప్ర అందరికీ సుపరిచితమే. ఈ నేపథ్యంలో నంద్యాలలో కూడా మనకు తెలుసు, మౌలానా ఖలీల్ అహ్మద్ గారి నేతృత్వంలో ఎన్నో సాంఘిక సామాజిక సేవలు జరిగాయి. ఆ వారితో పాటు మ- పాల్గొనే భాగ్యం మాకు కూడా దొరికింది. ఎందరో ఆ ఆడపిల్లల వివాహాలకు ఆయన కష్టపడి ఆ, మంచాలు, బీరువాలు ఇచ్చేవారు. తర్వాత చాలా మందికి ఆదుకునేవారు. ఆయన యొక్క సేవల వల్లనే నంద్యాల జిల్లాలో జమియతుల్ ఉలమా అందరికీ పరిచయం అయింది. అదే నేపథ్యంలో కొద్దిగా ఆయన మరణించిన తర్వాత కొన్ని నెలలు మ- పని నిలిచిపోయినా, ఇన్షాల్లా మరి ఇప్పుడు <clears throat> Maulana Ghulam Mohammed Mustafa గా- కొత్త నూతన సెక్రటరీగా ఎన్నికై ఆయన ఆధ్వర్యంలో ఆ, మౌలానా ఇద్రీస్ గారు, మౌలానా హుసేన్ గారు వీరందరి నాయకత్వంలో మరి ఈ సంస్థ ఆ, కార్యక్రమాలు చేపట్టింది. ఆ పరంపరలోనే ఈరోజు అందరి దగ్గర డొనేషన్స్, సభ్యత్వం స్వీకరిస్తూ ఈ సంస్థను ముందు తీసుకోవాలనుకుంటున్నారు. తప్పనిసరిగా ఇది మంచి సామాజిక సేవగా ముందుకు పోతుంది కాబట్టి ఈ సంస్థకు నంద్యాల ప్రజలు తమ యొక్క సహాయ సహకారాలు అందించి ముందు తీసుకుపోవాలా. ఈ కాలంలో సామాజిక సేవ చేసే సంస్థలు చాలా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఒక మంచి సంస్థను ప్రోత్సహించడం కూడా మన కర్తవ్యం కాబట్టి ఈ సంస్థ ఆ సభ్యత్వంలో కానీ సామాజిక సేవలు కానీ ముందు నడవాలని జమాత్ ఇస్లామీ అధ్యక్షునిగా నేను వారికి అభినందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని కోరుకుంటున్నాను.
జమియతే ఉలమాయ్ హింద్ దేశవ్యాప్తంగా చాలా పురాతనమైన సేవా సంస్థ. ఇందులో చాలా మంది ఉలమాలు, సంఘ పెద్దలు చాలా మంది సే- ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. స్వతంత్రానికి పూర్వం కూడా ఈ సంస్థ స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆ రోజు బ్రిటిషర్లను ఎదిరించి ఎన్నో మంది ఉలమాలు ప్రాణత్యాగాలు చేశారు. ఈ సంస్థ ఆ రోజు ముందు వరుసలో నిలబడి స్వతంత్రం కోసం పోరాడింది, అందరినీ కలుపుకొని పోతూ. అదేవిధంగా దాని తర్వాత కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. నంద్యాలలో పట్టణంలో కూడా మౌలానా ఖలీల్ అహ్మద్ ఆ గారి ఆధ్వర్యంలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ విపత్తుల కోసము ప్రజల దగ్గర నుంచి రేషన్ సరుకులను, బట్టలను ఈ విధంగా తీసుకొని అక్కడ పంపించే కార్యక్రమాలు ఎందుకు అయితే ఏమి కానీ, దాని తర్వాత పేద పిల్లలకు, అమ్మాయిలకు వాళ్ళ పెళ్లిళ్లకు బీరువాలు కానీ ఇతర వస్తువులు ఇవ్వడం కానీ, వితంతువులకు కానీ, ఎవరు లే- సహారా లేని వృద్ధులకు వాళ్ళ ఇంటికి రేషన్ చేర్చే కార్యక్రమాలు, ఇలా ఇలా ఎన్నో ఎన్నో క- సేవా కార్యక్రమాలు ఈ సంస్థ చేయడం చాలా గర్వకారణము. దాని తర్వాత కూడా ఈ రోజు ఆ సంస్థను అదే విధంగా నంద్యాల పట్టణంలో కూడా ముందుకు తీసుకెళ్లాలనే కృత నిశ్చయంతో గులాం ముస్తఫా మౌలానా గారి ఆధ్వర్యంలో మరియు మొహమ్మద్ ఇద్రీస్ మౌలానా గారి ఆధ్వర్యంలో, అదే విధ- విధంగా మ- మౌలానా మొహమ్మద్ హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈ సంస్థ మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలనే విధంగా సేవా కార్యక్రమాలు చేయాలనే కృత నిశ్చయంతో ముందుకు వెళ్ళాలని ఎస్డిపిఐ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అదేవిధంగా నంద్యాల పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలు జమియత్ ఉలమా హిందుకు మీ యొక్క మీ యొక్క సహకారాలని ఎల్ల ఎల్లవెల్లలా అందించి ఈ సంస్థ ఉన్నతికి మరియు వీరు ఇదే విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేసే భాగంలో మీరు కూడా భాగం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియు ఈ నూతన కమిటీకి Social Democratic Party of India S D P I తరపున అభినందనలు తెలియజేస్తున్నాము. మా పార్టీ కూడా మా పార్టీకి కూడా ఏదైనా అవసరం వీళ్ళకుంటే ఖచ్చితంగా మేము కూడా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాము. జై భారత్, జై భీమ్, జై ఎస్డిపిఐ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। अल्लाह का फजल हुआ, अल्लाह का करम हुआ कि अल्लाह पाक ने हमें जो है इस जमीयत में काम करने की तौफीक अता फरमाया। ये जमीयत जो है कब से बाईस साल से जो है मेहनत कर रही है। असल में इस जमीयत के सदर हज़रत मौलाना खलील अहमद साहब जामी संगमी रहमतुल्लाह अलैह ने ऐसी मेहनत की कि जमीयत क्या है लोगों को बताया है। आज हम इस जमीयत को जो है फिर और आगे लाने के लिए सब जो है उलमा कराम, हुफ़ाज़ कराम और हमारे मुफ्ती ग़ुलाम मुस्तफ़ा साहब की निगरानी में जो है इस काम को अंजाम दे रहे हैं। आज शहर नंद्याल में गांधी चौक में हमने जो है नंबर साजी का काम शुरू किया है और लोग जो है इसे क्या समझते हैं ना मालूम, लेकिन फिर भी जो है हम आगे बढ़कर हिम्मत जो है हम सब हजरात मिलकर जो है जमीयत को आगे लेने की और खूब मेहनत करने की जो है हम।
अल्हम्दुलिल्लाह आज अल्हम्दुलिल्लाह आज ज़िला नंद्याल जमीयत उलमा हिंद के जानिब से मेंबर साजी हो रही है और ये मेंबर साजी काजी मुफ्ती ग़ुलाम मुस्तफ़ा जामई के तहत में बहुत ज़ोर शोर से हो रही है और इस वक्त जो है मार्केट में पड़ाव डाला गया है। बहुत कोशिश और बहुत मेहनत के साथ ये मेंबर साजी कर रहे हैं। इसी तरह से मैं शहर नंद्याल के तमाम लोगों से गुजारिश करता हूं कि इस मेंबर साजी में हर साथी हिस्सा ले, हर साथी अपना नाम लिखाए। इंशाअल्लाह इसका बहुत बड़ा फ़ायदा होगा। अल्लाह ताला से दुआ है कि अल्लाह ताला हमें काम भरपूर दिल लगाकर मेहनत करने की तौफीक अता फ़रमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ज़िला नंद्याल के अंदर आज जमीयत उलमा का मेंबर साजी चल रही है। ये जमीयत उलमा ज़िला नंद्याल के अंदर मौलाना खलील अहमद साहब जामई संगमी, अल्लाह हज़रत की ख़बर को जन्नत का बाग बनाए। लेकिन ये जमीयत मौलाना जब तक थे जमीयत अल्लाह के फजल करम से काम भरपूर कर रही थी, लेकिन अल्लाह के फजल से ये जमीयत फिर दोबारा नंद्याल के अंदर एक्टिव होकर काम दोबारा शुरू की गई है। तमाम नंद्याल के मुसलमान भाइयों से गुजारिश है, तमाम मुसलमान जमीयत उलमा को भरपूर साथ दे। अल्लाह के फजल करम से जमीयत ऐसा प्लेटफार्म है जो गरीबों की, यतीमों की, कोई धर्म नहीं देखते।
నంద్యాల రైల్వే స్టేషన్లో నూతనంగా భవనాలు, షెడ్లు నిర్మిస్తున్నారు. రానున్న రోజుల్లో ఆధునిక వసతులతో ఈ స్టేషన్ ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు, ప్యాసింజర్ రైళ్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ఎంతవరకు బాగానే ఉన్నా రైల్వే స్టేషన్ బయట మాత్రం వాహనదారులకు చుక్కలు కనబడుతున్నాయి. పార్కింగ్ ఫీజులు అధికంగా చెల్లించినప్పటికీ వాహనాలను ఆరు బయట ఉంచడంతో ఎండకు ఎండతో వానకు తడుస్తున్నాయి. గతంలో స్టేషన్ బయట షెడ్ ఏర్పాటు చేసి వాహనాలు అందులో పార్కింగ్ చేసేవారు. స్టేషన్ ఆధునికీకరణలో భాగంగా షెడ్ తొలగించారు. అధికారులు వాహనాలకు చెట్లు ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై కాంట్రాక్టర్లు వివరణ త్వరగా నంద్యాల రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నామని, అదేవిధంగా వాహనాలకు నలభై ఐదు రోజుల్లో షెడ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆత్మకూరు పట్టణ శివార్లో ఉర్దూ స్కూల్ దగ్గర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆత్మకూరు మీదుగా తిరుపతి వెళుతున్న తుఫాను వాహనాన్ని నంద్యాల నుంచి వస్తున్న మరో కారు ఎదురెదురుగా వస్తూ ఢీకొన్నాయి. తుఫాను వెళ్లి మరో ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తుఫానులో ప్రయాణిస్తున్న నలుగురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పెను ప్రమాదం తప్పడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
వస్తాపా వస్తాపా.
నంద్యాల బొమ్మల సత్రంలో గల డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టిన నంద్యాల కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ చింతల మోహన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ చాలా రోజుల నుంచి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహాన్ని అక్కడే ముసుగు తొలగించకుండా వారు ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసి విగ్రహాల ఏర్పాటు చేయకుండానే వెళ్లిపోయిన అప్పటి యంత్రాంగ నిర్లక్ష్యాన్ని నిలదీస్తూ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఎన్నో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. దానికి ఇప్పటి కూటమి ప్రభుత్వం ఒక నెల లోపల ఏర్పాటు చేస్తామని కలెక్టర్ గారితో హామీ ఇప్పించి మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో భూమి పూజ నిర్వహించి మళ్లీ చలనం లేని విధంగా మళ్లీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని దీని మీద మంత్రివర్యులు, ఎంపీ స్పందించి నిర్లక్ష్యం జరగకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఒకవేళ విగ్రహ ఏర్పాటు చేయించలేని పక్షంలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ ముందుగా చొరవ తీసుకుని విగ్రహ ఏర్పాటుకు పూనుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు.
అమర హే అమర హే
बाबा साहेब अमर है,
అమర హే అమర హే అమర హే అమర హే అమర హే అమర హే.
अंबेडकर अमर है, अंबेडकर अमर है, अंबेडकर अमर है।
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటుకు నిర్లక్ష్యం వహిస్తున్న అటు పాలకపక్షం ప్లస్ ప్రతిపక్షం, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న గతంలో పాలకపక్షంలో వాళ్ళు నిర్లక్ష్యం వహించారు. ఈరోజు అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పార్టీ కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. గతంలో ఉద్యమాలు చేపట్టినప్పుడు కంటి తుడుపుగా భూమి పూజ చేసి మళ్ళీ దాన్ని కార్యక్రమాన్ని ముందుకు వెళ్లకుండా ఒక నిర్లక్ష్యమైన వైఖరులతో వ్యవహరిస్తున్న నాయకులకు మేము మనవి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాశీ విగ్రహం ఇక్కడ నెలకొల్పి ముసుగు వేసి ఉంచారు. కనీసం నంద్యాలలో అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎవరికి కూడా కనీసం అంటే పట్టడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ నిలదీసి అడుగుతుంది. గతంలో ఉద్యమాలు చేపట్టినప్పుడు మున్సిపల్ ఆఫీస్ దగ్గర విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి భూమి పూజ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎటువంటి కార్యక్రమం కూడా ముందుకు తీసుకెళ్లలేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యపు వైఖరి? అది ప్రజల ముందుకు వచ్చి మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఒకవేళ అధికార పక్షం వాళ్ళు మా చేత కాదు అని చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చి మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా కల్వటాలలో ఘటన సోషల్ మీడియాలో వీడియో వైరల్. కొలిమిగుండ్ల గ్రామాల్లో కూలీలకు ఉపాధి కల్పించాల్సిన ఉద్యోగులు పనివేళల్లోనే విందులో పాల్గొని మద్యం సేవించి ఉపాధి పనుల్లో అక్రమాలను చర్చించుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని కల్వటాలలో ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్గా టీడీపీ కార్యకర్త పనిచేస్తున్నాడు. ఇతడు గ్రామానికి దూరంగా ఉన్న ఓ తోటలో విందు ఏర్పాటు చేశాడు. ఇందులో టెక్నికల్ అసిస్టెంట్లు, ఈసీ, కంప్యూటర్ ఆపరేటర్లతో పాటు బెలూం సింగవరానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. విందులో మద్యం కూడా ఉంచారు. పనివేళలో ఉద్యోగులు మధ్యాహ్నం విందులో పాల్గొన్నారనే విషయం అధికారుల దృష్టికి వెళ్లినా విచారణ చేస్తున్నాం. ఉపాధి సిబ్బంది ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిన విందులో పాల్గొన్న విషయం మా దృష్టికి వచ్చింది. విందులో ఎవరెవరు పాల్గొన్నారనే దానిపై విచారణ చేస్తాం. యంత్రాలతో పనులు చేస్తున్నారని ఫిర్యాదు రావడంతో అలాంటి పనులు చేయరాదని హెచ్చరించాం. వీటన్నింటిపై విచారణ చేసి ఉన్నతాధికారులకు నివేదిస్తాం. ప్రసాద్ రెడ్డి ఎంపీడీఓ విందులో పాల్గొన్న ఉపాధి ఉద్యోగులు వారిపై చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. విందులో మద్యం సేవించాక ఫీల్డ్ అసిస్టెంట్తో పాటు పలువురు ఉద్యోగులు ఉపాధి పనుల అక్రమాల గురించి బహిరంగంగా చర్చించుకున్నారు.
అన్న అన్న
ఆ మంచికి మన వాళ్ళే ఎవరో సపోర్ట్ చేసినారు.
పుల్లైనా వేసుకున్నా అది
ఏం సార్? సార్ ఈసీ సార్ ఒకటి ఏమన్నా బాటలు
అన్న సార్ పుల్లైనా కొద్దిగా వేసుకుంటా.
ఒకటి ఏమైనా తెప్పియాలా? ఫుల్ తెప్పించాలి సార్ ఒకటి.
తెప్పించిన వాళ్ళే.
వద్దా? బిల్లు తెప్పియాలా?
ఆ పనిలో ఉండు మాకు సార్లు టెన్షన్ పడుతున్నారు.
సార్ ఆ పని చేస్తాను సార్ నేను.
నేను ఏదో ఒకటి చేస్తాను సార్ అన్న అంతే, వాళ్ళు ధైర్యంగా తింటారు.
నాకు సార్ వాళ్ళు చెప్పింది అర్థమైందిలే, మాకైతే ప్రాబ్లం ఏం రాదు, మీ ఊళ్ళో కంట్రోల్ చేస్తే మా దగ్గర రాని చెప్తా.
మా చెప్పమా చెప్పమా
అన్న వేసుకుంటా, అన్న మీరు వేసుకుంటా పోయి.
ఎవరికి
రా
ఎవరికి?
పిలిచి సార్ వాళ్ళు కూడా ఈసీ సార్ను కన్సల్ట్ తీయని పిలిచి అన్నీ అయిపోయా.
మీరే చూసారా?
సార్ సార్
మన తెలుగులో బాధే
అటు ఇచ్చే మోడు ఉడుకొచ్చు ఉండాలి.
పది మంది వస్తారు. ఏంటో సార్ నువ్వు అట్లా చెప్తున్నావు
ఆ మాట అయితే కుదరదు,
లేకపోతే
సార్? మేము ఎందుకు రాకోకుండా మేము మన షాప్ రాకుండా
వానికి ఏమి ఇచ్చేది లేదు,
ఏమిటో దొరుకుతుంది మన చూసుకుని వెళ్తారు కదా.
చేస్తాము. డబ్బులు విషయం అంటే నాకు యాభై వేలు అడుగుతాను, నాకు ఈ అంటాను నేను.
బాబు.
సార్ రైస్ వేయండి సార్.
ఇంకొకటి వస్తారు,
నేను చెప్పాను ఊర్లో మొత్తం ఉన్నారు మనక
మచ్చులు వస్తారు
మీరు చేసుకోలే
ఆ మంచి సార్ మనం
సార్. మేము ఇంటికి రాకుండా చేసుకుంటాం.
చేసుకో చేసుకోలే
మనకెళ్ళుండే మంచి సార్, ఆ మంచి
యాదులే
మనకెళ్ళుండే మంచి ఆ మంచి
అంజికి ఏదో ఒకరా
చూసి నాకు చెప్తా కదా.
కావాల్సిన అతను వద్దన్నాడు.
అంజికి అంజికి ఇవ్వదు, అంజి అంజికి ఇవ్వదు అంటే
నంబర్కు మనకే పోటీ చేసినాడు.
సార్ కృష్ణాడన్నా మేనేజ్ చేస్తాను సార్, మీరు ఏం
అంజీ.
ఏం లేదు మళ్ళీ
టెన్షన్ కాదు.
మన కృష్ణాడి పోటీ చేసినప్పుడు నంబర్కు మనకే చేసినాడు.
ఒక రోజు మళ్ళీ ఫోన్ చేస్తా వేరే సార్.
ఇంకా ఆ మంచి ఇంత చేస్తున్నాడంటే అవతటి వాడు ఎంత చేయాలా
రోజా స్టార్టింగ్ రోజు పైకి ఎగుతారులే సార్ మామూలే, తర్వాత తగ్గుతాడు ఆయన కృష్ణాడన్న.
ఏం కాదు.
బెదిరించేవాడు లేకుంటే బెదిరించేవాడితే రాజ్యం అవుతుంది. నేను అంత అంతవరకు తప్పించుకోను నేను.
అది అది మాకంటే స్టార్ట్ అయింది. నేను నేను సంతకం పెట్టానులే.
అది
ఉన్నాడు నాకు ఎదిరించే మంచి నాడు, మా రెడ్డి నాడు.
ఏం డైలాగ్ చెప్పాబ్బమ్మా, కరెక్ట్.
ఏం కాదులే, డైలాగ్ కాదులేనా సార్, అది నిజం సార్.
బెదిరించే వాళ్ళు లేకుంటే బెదిరించే వాళ్ళు రాజ్యం.
అది ఆ నంబర్కు మాకెళ్ళి ఫోన్ చేసిన మంచి సర్పంచ్కు
సమర్థులు నాకెందుకు లేకుంటే అసమర్థులు రాజ్యం వెళ్తారు.
నీళ్ళు పోయండి, నీళ్ళు పోయినా నువ్వు తాగా, నీ మందు తాగుతున్నావు.
వెళ్తారు.
కాదు సార్, మాకెళ్ళి ఉండే మంచిగా మంచి
పిలుచుకోలే,
మీరేమనాలా? అది యంత్రాలు చేసే పనేపా, ఏమంటే లేబర్ చేసినారు అనాలా?
అట్లా చెప్పలేరు. నువ్వు ఆ మాట అన్నా
చెప్పలేంలే.
తప్పు అది.
అందరం ఇళ్ళకి పోతాం, అందరం ఇళ్ళకి పోతాం.
అందరు ఇళ్ళకి వస్తాం మొత్తం ఏ టు
ఆ మాట
అది
వద్దు, అట్లా కాదు.
చెప్పలేదు
కాదు కానీ మేము విచారణ చేపడతాము అంటాడు సార్, అంతే.
అంతే.
నా విచారణ ఇంకా జరుగుతూనే ఉంటుంది.
సార్లు, ఆ మాట తప్పు పట్టకూడదు మనం.
ఆ మాట చెప్పారు,
ఆ మాట చెప్పలేడు సార్ ఎప్పటికైనా.
మనము లేవర్ కింద పని సారు
విచారణ చెప్తామని చెప్పారు.
విచారణ చేసి దానికి తగిన పరిష్కారం చూపగలమని చెప్తాడు సార్, అంతే.
అందుకే మీ పిఎస్ఆర్ రాని కారణం ఇదే.
సార్ను మనం ఏమనుకోలేదు.
ఇప్పుడు నాకు అర్థమైంది క్లారిటీగా. మీ సార్ కిందికి రాని ఇదే తప్పు.
మరి నేను అంటానని
నువ్వు నువ్వు నీతో తప్పు చేపించాడు బా. మరి ఇంకా ఎందుకంటే నాకు జరుగుతూ
నన్ను నేను నా దావలో మంచి నడకలనే పోతాను నేను.
తప్పులేదు.
సర్లే మా ఇప్పుడు జరిగిందని మనం ఆపలేము.
అయిపోయింది, సరిపోయింది, అయిపోయింది.
ఏం.
నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంలో హిందూ సంరక్షణ హిందువులంతా ఒకటే చాటుతూ సమావేశం నిర్వహించిన హిందూ ధర్మ రక్షిత ఆధ్వర్యంలో తెలంగాణలో ఎమ్మెల్యేగా అరెస్టు చేయడంపై తీవ్రంగా ఖండిస్తూ మీకు మేమున్నామంటూ హిందువులంతా ఒకటే అంటూ చాటుతూ పట్టణంలో ఉన్న హిందువులందరూ సమక్షంలో పాల్గొనడం జరిగింది. అరెస్టుపై తీవ్రంగా ఖండిస్తూ ఉద్యమ పోరాటం చేస్తామని తెలిపారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఈ యొక్క కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానం నందు మన హిందువులందరూ కలిసి ఐకమత్యంగా ఉండేదానికి అనేసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. ఈ యొక్క సమావేశంలో మొన్నటి దినము హైదరాబాద్ లో మన రాజా సింగ్ ఎమ్మెల్యే గారిని, బీజేపీ ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేసినందుకు ఆయనకు మద్దతు తెలుపుతూ మన హిందువులందరము ఎవరమైనా కానీ హిందువులందరము ఆయనకు మద్దతు తెలుపుతూ ఉండేదానికోసమనే ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కట్టర్ హిందూ ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారనుకుంటున్నామో ఆ వ్యక్తి రాజా సింగ్. గోషామహల్లో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీలో ఎవరు గెలవకపోయినా నేనున్నాను, నా భారతీయ జనతా పార్టీకి నేనున్నానని చెప్పేసి ఏకైక ఎమ్మెల్యే తెలంగాణలో గెలిచినటువంటి హిందూ ఎమ్మెల్యే.
ఈయన ఒక తెలంగాణకే పరిమితం కాదు, భారతదేశం మొత్తంలో ఎక్కడ హిందువులకు ఏ ఇబ్బంది జరిగినా మొట్టమొదటిగా స్పందించే నాయకుడు ఎవరంటే రాజా సింగ్ గారే. నేనున్నాను శ్రీశైలం విషయంలో కూడా, శ్రీశైలం ఎలా ఉందంటే మనకు తెలియకుండా చాలా నివురు కప్పి నిప్పులా ఉంది. ఎప్పుడు అంటుకుంటుందో అంటుకుంటుంది, కానీ భారీగా అంటుకుంటుంది. అటువంటి విషయంలో కూడా శ్రీశైలం విషయంలో కూడా స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మహాన్ మహానుభావుడు వ్యక్తి ఎవరంటే రాజాసింగ్ గారు. అటువంటి వ్యక్తి నిన్న అక్రమ కట్టడం ఏదైతే ఉందో దాన్ని అడ్డుకోబోతన అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనకు సంఘీభావంగా, ఆయనకు మద్దతుగా నంద్యాలలో మొట్టమొదటిగా మనమే నంద్యాల వాసులమై ఉండి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాము. ఆయనకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కాళీమాత సేవా సమాజం వాళ్ళు మేమున్నాము, మేము మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయనకు అండగా నిలబడి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ఈ రోజు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జమియత్ ఉలామా సంస్థ ద్వారానే మరెన్నో సేవా కార్యక్రమాలు చేద్దాం, చేయి చేయి కలుపుదాం, సభ్యత్వ నమోదులో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రజానీకం. నంద్యాల రైల్వే స్టేషన్లో ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ పార్కింగ్ ప్రాంతంలో వాహనాలకు రక్షణ కరువు. M R digital cable T V focus. Atmakur Urdu school దగ్గర రోడ్డు ప్రమాదం, తుఫాను కారు ఢీకొని పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు, విచారిస్తున్న పోలీసులు. నంద్యాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు నిర్లక్ష్యం తగదు, మాతో అవకాశం ఉంటే మేము ఏర్పాటు చేస్తాం, కాంగ్రెస్ పార్టీ నాయకుడు చింతల మోహన్ రావు వెల్లడి. ఉద్యోగస్తులు విందు చేస్తూ మద్యం సేవిస్తూ అక్రమాలను చర్చించుకుంటూ సందడి, వారి వీడియో సోషల్ మీడియాలో వైరల్, వారిపై చర్యలు తీసుకుంటాం, జిల్లా అధికారులు వెల్లడి. నంద్యాల కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవాలయంలో హిందూ సంరక్షణ కమిటీ సమావేశం, అరెస్టులను ఖండిస్తున్న హిందూ సంరక్షణ కమిటీ సభ్యులు. ఇవే ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.